ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు నామాల యొక్క వివరణ. ముందుగా ఓం సుపద్మరాగ సంకాస చరణాయే నమో నమః. చక్కగా విచ్చుకున్న పద్మముల వంటి ఎరుపును పోలినటువంటి ఎరుపుతో కూడి ప్రకాశిస్తున్న పాదములు కలిగిన తల్లి జగన్మాత అని అర్థం. పద్మరాగ కెంపులు మనులకు స్వయం ప్రకాశక ప్రచోదక లక్షణాలు ఉంటాయి. తనంత తాను ప్రకాశిస్తుంది, అన్నింటినీ ప్రకాశింపచేస్తుంది, ప్రేరే ప్రేరేపింపచేస్తుంది కూడా. ఇంతవరకు అమ్మవారి దివ్యమంగళ విగ్రహ ధ్యానం చేయబడింది. తర్వాతి నామం ఓం కామకోటి మహాపద్మ పీఠస్థాయే నమో నమః. అంటే కామకోటి మహాపద్మమే తన పీఠముగా చేసుకున్న తల్లి, సహస్రారం నందున్న తల్లి. కాంచీపుర కామాక్షిదేవి క్షేత్రానికి కామకోటి పీఠం అని పేరు. ఈ కామకోటి పీఠము అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. యోగపరంగా చూస్తే మూలాధారం నుంచి మణిపురం వరకు ఉన్న యోగ భూమికయే కామకోటి పీఠం. అక్కడ మూలాధారం నుంచి వ్యాపించినటువంటి మహాబిలం ఉంది. కామకోటి మహాపద్మమే తన పీఠముగా చేసుకున్న తల్లి. కోటి అనుగా అంచు, సమూహం అని అర్థాలు వస్తాయి. అన్ని కోరికలు తీర్చగలిగే పీఠము ఏదైతే ఉందో అది కామకోటి పీఠం. కామకోటి పీఠంకి వెళ్ళి మంత్రజపం చేస్తే ఆ మంత్రం ద్వారా అన్ని కోరికలు తీరుతాయి. సాధకులకు సర్వాభీష్టములు సంపూర్ణంగా నెరవేర్చే పీఠం కనుకే కామకోటి పీఠము అంటారు. ధర్మార్థ కామ మోక్షాలలో కామమును దాటిన తర్వాత అంటే మోక్షం ఇస్తుంది. సంపూర్ణంగా వికసించిన జ్ఞాన భూమికయే మోక్షం. కకార అకార మకారములు కలిపితే కామ. కకారం బ్రహ్మని, అకారం విష్ణువుని, మకారం రుద్రుని తెలియజేస్తుంది. ఈ మూడు సృష్టి స్థితి లయలను తెలియజేస్తాయి. ఈ మూడు కూడా సత్వ రజస్తమో గుణాలను తెలియజేస్తాయి. ఆ మూడింటితోనే ప్రపంచం నడుస్తోంది. సృష్టి స్థితి లయలకు కూడా అతీతమైన స్వరూపం కనుక కామకోటి మహాపద్మం అనంతతత్వానికి సకే సంకేతం. మూలాధారం నుండి సహస్రారం వరకు రెండు చక్రాలకు ఒక గ్రంథి చొప్పున ఉంటుంది. మొదటిది బ్రహ్మగ్రంథి. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని, ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని.
ఈ మూడు గ్రంథులు దాటిపోయాక సహస్రంలో శివశక్తైక స్థితి దర్శనమిస్తుంది. అదే మోక్ష భూమిక, అదే మహాపద్మం, అదే సహస్రారం. తర్వాతి నామం ఓం శ్రీకంఠ నేత్ర కుముద చంద్రికాయే నమో నమః. నీలకంఠుని యొక్క నేత్రములనే కలువలకు చంద్రిక అంటే వెన్నెల వంటి తల్లి అని అర్థం. నీలకంఠుని కనులకు చల్లదనాన్ని ఇచ్చే తల్లి. శ్రీకంఠుడు అంటే శివుడు. అమ్మవారు చల్లగా వెన్నెల్లా ఉంటారు. శివుడి కళ్ళు కుముదం అంటే కలువల్లాగా అందంగా ఉన్నాయి. కలువకు వెన్నెల తగిలితే చక్కగా వికసిస్తుంది. శివుడి కళ్ళు ఎప్పుడూ చక్కగా విచ్చుకుంటున్నాయి అంటే అమ్మవారు ఎదురుగా ఉన్నప్పుడు చల్లగా ఆనందంగా విచ్చుకుంటున్నాయి అని. కుముద అంటే నిఘంటువు ప్రకారం కలువ, కు అంటే భూమి, ముద అంటే ఆనందం. శివుని కన్నులు లోకానికి ఆనందం కలిగించే నేత్రాలు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అంటే బిందు రూపమైన శివశక్తి విచ్చుకొని శ్రీచక్రముగా విస్తరించింది. భూమికి ఆనందం కలిగిస్తూ విశ్వవ్యాపకమైన శివశక్తి యొక్క వికసన శక్తియే శ్రీచక్రం. వికసించిన ఆ చక్రమే శ్రీకంఠ అంటే కలిగిన అని. ఆ శ్రీచక్రం పరమేశ్వరుని యొక్క ఈక్షత్యాత్మికా శక్తియే కనుక నేత్రకుముద అన్నారు. ఆ శ్రీచక్రం ద్వారా వెలువడుతున్న శివశక్తి కాంతియే శ్రీకంఠ నేత్ర కుముద చంద్రికాయే నమో నమః అని చెప్పబడుతూ ఉంది. తర్వాతి నామాలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.